నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది. మీరు వినొచ్చు, కామెంట్ చేయొచ్చు, మిత్రులతో షేర్ చేసుకోవచ్చు. రైట్. నిన్న కర్ణాటక ముఖ్యమంత్రి, నిన్న మొన్న సిద్ధరామయ్య ఎక్స్ వేదికగా ఒక ప్రకటన చేశారు. కర్ణాటకలో అంటే అడ్మినిస్ట్రేటివ్ వీటిలో 50%, మిగిలిన వాటిలో 75% స్థానికులకు రిజర్వేషన్స్ కన్నడిగులకి రిజర్వేషన్స్ కల్పించాలి అని. రైట్. ఇది మంచి నిర్ణయమా చెడు నిర్ణయమా అనే చర్చ మొదలైంది. దాని మీద ప్రోస్ అండ్ కాన్స్ చాలా నడుస్తున్నాయి. రైట్. ఒక్కసారి 2014 క్రితం, 10 ఏళ్ల క్రితం, సరిగ్గా 10 ఏళ్ల క్రితం, I think Telangana ఏర్పాటు అవుతున్నడానికి ముందు ఒక రెండు స్టేట్మెంట్స్. అప్పట్లో కె చంద్రశేఖరరావు ఒక పెద్ద కాల్ ఇచ్చాడు. ఏమని అంటే ఆయన, తెలంగాణ వాళ్ళ జాగో ఆంధ్ర వాళ్ళే భాగో అని, తెలంగాణ వాళ్ళారా కళ్ళు తెరవండి, నిద్ర లేవండి అని, ఆంధ్ర వాళ్ళు మీరు ఇక్కడికి వెళ్ళిపోండి. రైట్. అది రైటా రాంగా, దానివల్ల ఆయన ఎంత లబ్ధి పొందాడు, తెలంగాణ ఎంత లబ్ధి పొందింది, ఇది వేరే డిస్కషన్. కానీ అదే టైంలో, సుమారుగా అదే టైంలో చంద్రశేఖరరావు మాట్లాడడానికి ఒక నెల ముందు అనుకుంటాను, బారక్ ఒబామా అప్పట్లో అమెరికా అధ్యక్షుడైన ఆయన ఒక సమావేశంలో మాట్లాడుతూ చెప్పుకొచ్చాడు. నాకు చాలా బాగా గుర్తుంది. He is addressing some students of a university. అమెరికాలో ఒక విశ్వవిద్యాలయంలో విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తున్నాడు ఆయన. ఆయన ఏం చెప్పాడంటే, ప్రపంచం పరిగెడుతోంది, పోటీ పడుతోంది. మీరు కనుక, అంటే ముఖ్యంగా సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ ఈ రెండింటిలోనూ మీరు కనుక ప్రజ్ఞ చూపించకపోతే ఎక్కడో ఇండియాలో ఉన్నవాడో ఎక్కడో చైనాలో ఉన్నవాడో వచ్చి మీ ముడ్డి మీద తన్ని మిమ్మల్ని వెళ్ళగొడతాడు. మీ అంతట మీరుగా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకొని మీరు నిలబడితే మాత్రమే ఇప్పుడు మీరు ఎంజాయ్ చేస్తున్న ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ మీకు ఉంటుంది. లేకని మరుక్షణం you will be kicked out. ఎటువంటి ఇది ఉండదు, జాలిపడ్డాలాంటివి ఉండవు. ప్రపంచంలో పోటీ పడడం అంటేనే నీ సామర్థ్యాన్ని నువ్వు నిరూపించుకోవాలి. Again and again every day it's a job. కాదు అంటే నిన్ను వదిలేసి ప్రపంచం వెళ్ళిపోతుంది, నువ్వు ఎక్కడ ఉంటావు. This is what he said.
అంటే ఇద్దరు నాయకుల మధ్య ఉన్న తేడా. ఇప్పుడు నాకు మళ్ళీ బారాక్ ఒబామానే గుర్తుకొస్తున్నాడు. ఎందుకంటే ఆయన పోటీ పడమన్నాడు, అంతేగాని నీకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పలేదు. రిజర్వేషన్లు మంచా చెడా అనే దాని మీద నేను చర్చ చేయట్లేదు. ప్రపంచంలో పోటీ పడాలంటే, ప్రపంచంతో పోటీ పడాలంటే you have to improve your skills, you have to improve your knowledge, everything. అది ఉంటే నిలబడతావు, లేకపోతే వెళ్ళిపోతావు. కర్ణాటకలో ఈ రిజర్వేషన్స్ ప్రకటించగానే వచ్చిన ఫస్ట్ రియాక్షన్స్ ఏమిటి అంటే, ఓకే, దీన్ని సమర్థించిన చాలామంది ఉన్నారు, సమర్థించిన వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. నేను మాట్లాడుతున్నది దీన్ని వ్యతిరేకించిన వాళ్ళు ఎందుకు వ్యతిరేకించారు అని. It will impact the image of Bengaluru, it will impact the revenues of IT sector in Bengaluru. Bengaluru దేశంలో ఐటీకి రాజధానిగా చెప్తారు. ఆ ఇమేజ్ పోతుంది జాగ్రత్త అని అందరూ హెచ్చరించారు. సో ఆ హెచ్చరికలు వచ్చిన తర్వాత కర్ణాటక గవర్నమెంట్ ఆ నిర్ణయాన్ని టెంపరీగా హోల్డ్లో పెట్టింది. టెంపరీగా హోల్డ్లో పెట్టడం అంటే అది తీసేసినట్టు కాదు, ఎప్పుడైనా అది మళ్ళీ ముందుకు రావచ్చు, రైట్. అది అక్కడ అవ్వచ్చు, రేపు ఆంధ్రప్రదేశ్లో అవ్వచ్చు, తెలంగాణలో అవ్వచ్చు, ఎక్కడైనా కావచ్చు. రిజర్వేషన్లు రావడం వేరు, పోటీ పడడం వేరు. సో అంటే ఈ మధ్య ఉన్న అంతరాన్ని పాలకులు గుర్తిస్తే, ప్రజలు గుర్తిస్తే అది సమాజానికి, దేశానికి ప్రయోజనకరం. గుర్తించకపోతే you have to pay huge cost. ఆ కాస్ట్ ఎంత ఉంటుంది అనేది మనకి ప్రపంచం చెప్తుంది. మనం పోటీ పడకపోతే పరుగులో, if you are running in a race, పరుగులో పోటీ పడదాము అంటే పోటీ పడదు, పరుగులో రిజర్వేషన్స్ ఉండవు, రన్నింగ్ రేస్లో రిజర్వేషన్స్ ఉండవు, ఏ రేస్లోనూ రిజర్వేషన్ ఉండదు. It is a race for development, it is a race for sustainability, it is a race for everything. ఆ రేస్లో పరిగెట్టాలి అంటే పరిగెట్టాల్సిందే కానీ there will be no reservations. And people has to think, government has to think whatever they feel, but the reality is పరుగు పందెంలో రిజర్వేషన్లు ఉండవు. That is the fact. Avadhani.